Audio Jungle.
Hi అండి, welcome to our channel Andhra Aaharam. First time మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ముందుగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకున్నట్లయితే మేము చూపించే మంచి మంచి రెసిపీస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయండి. ఈరోజు మనం చూపించబోయే రెసిపీ రెగ్యులర్గా చేసుకునే చేపల వేపుడు కాకుండా కొంచెం డిఫరెంట్గా, కొంచెం పని అనుకోకుండా చేసుకుంటే ఓపికగా చాలా బాగుంటుందండి. ఈ స్టైల్లో మీరు చేపల ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా చేప ముక్కలన్నిటిని శుభ్రంగా కొంచెం నిమ్మకాయ, పసుపు, మజ్జిగ వేసుకుని ఉప్పుతోటి శుభ్రం చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకుని పెట్టుకోవాలండి. శుభ్రం చేసుకున్న చేప ముక్కలకి కొద్దిగా నిమ్మరసం, పసుపు, సరిపడా కారం వేసి అన్నీ చక్కగా కలిసేలాగా కలుపుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా అన్నిటికీ కూడా ఆ ఉప్పు, కారం, పసుపు, నిమ్మకాయ రసం అనేది అలా పట్టాలి ఈక్వల్గా. ఈ లోపల మసాలా కోసం తగినంత జీలకర్ర అలాగే వెల్లుల్లిపాయ మాత్రమే వేసి మిక్సీ పెట్టుకొని ఉంచుకోవాలండి. ఇది మనం తర్వాత యూస్ చేస్తాం కాబట్టి ఫస్ట్ చేప ముక్కల్లో కలుపుకోకూడదు కాబట్టి ఆ మిక్స్ ఆ పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఈ లోపల చేప ముక్కలు మనం ఆల్రెడీ పసుపు, ఉప్పు, కారం అలాగే నిమ్మకాయ పిండి కలుపుకున్నటువంటి చేప ముక్కల్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్ మంచిగా వేడైన తర్వాత ఈ చేప ముక్కల్ని దాంట్లో వేసుకొని టూ సైడ్స్ కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. వీడియోలో చూసారా, ఇక్కడ ఈ ఈ టైప్లో చేప ముక్కలు వేగాలి. మరీ ఎక్కువ వేగిపోకూడదు, అలాగని పచ్చి పచ్చిగా వండుకోకూడదండి. అలా ఈక్వల్గా వేయించుకుని మనం ముందుగా జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకున్నాం కదా, దాంట్లో కొంచెం కారంని మిక్స్ చేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ చేప ముక్కలకి ఆ మసాలాని టూ సైడ్స్ కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. మరీ ఓవర్గా కాకుండా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకుని అలా one by one one by one ఎన్ని చేప ముక్కలకి అయితే చేసుకుంటున్నామో అన్ని చేప ముక్కలకి వీడియోలో చూపిస్తున్న విధంగా అలాగా స్ప్రెడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఈ లోపల కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి ఒక పక్కన పెట్టుకుని మనకి ఇందాక ఫ్రై చేసిన తర్వాత ఎక్కువ ఆయిల్ ఉంటే కనుక కొంచెం తీసేసి కొంచెం ఆయిల్లో కరివేపాకు అలాగే పచ్చిమిర్చి వేసి అది బాగా వేగిన తర్వాత మనం మసాలా పట్టించి పెట్టుకున్నటువంటి చేప ముక్కల్ని ఈ ఆయిల్లో వేసి టూ సైడ్స్ ఆయిల్ అంటుకుని ఆ మసాలా కొంచెం వేగితే చాలండి, క్రిస్పీగా అయిపోకూడదు. కొంచెం వేగిన తర్వాత వన్ బై వన్ మనం ఎన్ని చేప ముక్కలు అయితే వేసుకుంటున్నామో అన్ని చేప ముక్కలు దాంట్లో మునిగి ఆ మసాలా అనేది కొంచెం వేడయ్యే వరకు ఉంచుకుంటే చాలండి. ఇలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఎన్ని చేప ముక్కలు అయితే అన్ని చేప ముక్కలకి సరిపడా ఆయిల్ని మాత్రమే ఉంచుకుని ఇలా చేప ముక్కలన్నిటిని వేసుకుని వాటిని కలుపుకొని వేగిపోయిన తర్వాత తీసి ఒక బౌల్లో పెట్టేసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. ఈ పద్ధతిలో చేపల ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. Thanks for watching. Please like.